Welcome to our channel. రేపే srirama navami. తప్పకుండా ప్రతి ఒక్కరు ఈ విధంగా చేయండి. ఏ విధమైనటువంటి అడ్డంకులు, డబ్బుకు అనేది లోటు ఉండదు. ఇంట్లో డబ్బుకు లోటు ఉండకూడదని అందరూ అనుకుంటారు. అయితే మన పనులే ఆర్థిక పరిస్థితిని నిర్దేశిస్తాయని వాస్తుశాస్త్రం చెప్తుంది. కొంతమంది ఎంతో కష్టపడుతూ ఉంటారు, అయినా ఒక పైసా కూడా ఇంట్లో ఉండదు. ఇంట్లో ఎప్పుడు డబ్బుకు లోటు ఉండకూడదు. గౌరవంగా బతకాలంటే లక్ష్మీదేవి కటాక్షము ఉండాలి. ఈ ఏడాది రేపు వచ్చే srirama navami రోజు ఇలా చేస్తే డబ్బుకు లోటు ఉండదని, లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని చెప్తూ ఉన్నారు. ఇంట్లో డబ్బుకు లోటు ఉండకూడదని అందరూ అనుకుంటారు. అయితే మన పనులే ఆర్థిక పరిస్థితిని నిర్దేశిస్తూ ఉంటాయి. ఈ ఏడాది రేపు srirama navami ఎంత విశేషమైనటువంటి రోజు. సీతారాముల విగ్రహం ఉండే దాన్ని అభిషేకం చేసి పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టి ఎర్రటి పుష్పాలతో పూజ చేయాలి. విగ్రహం లేని వారు వెండి నాణెంకు అయినా సరే చేయవచ్చు. వెండి నాణెం లేని వాళ్ళు రాగి నాణెంకైనా సరే ఉపయోగించుకోవచ్చు. అలాగే పైన తెలిపిన ఏమీ లేని వాళ్ళు సీతారాముల ఫోటోకు గంధం కుంకుమ బొట్టు పెట్టి ఎర్రటి పుష్పాలతో పూజించాలి. ఆ తర్వాత ఇత్తడి లేదా వెండి కుందుల్లో నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా చేసిన తర్వాత సీతారాముల అనుగ్రహం, లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. వెండి కాయిన్, రాగి నాణెం కూడా లేని వాళ్ళు ఒక్క రూపాయి బిళ్ళతో అయినా తీసుకుని అభిషేకం చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. అనంతరం మీరు బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీకు ఏడాది అంతా కూడా కలిసి వస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి రేపు ఒక్క రూపాయి బిళ్ళతో అయినా సరే ఈ విధంగా చేసి మీ బీరువాలో పెట్టుకొని మీరు ఏదైనా సరే ముఖ్యమైనటువంటి పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆ రూపాయి కాయిన్ తీసుకెళ్ళండి. ప్రతి పనులను కూడా విజయం మీదే అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.